ఈ నెలలోనే సూర్యచంద్రుల సంయోగం, ఈ రాశులకు అఖండ ధనయోగం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే 2025 సంవత్సరం జనవరి నెలలో మకర రాశిలో చంద్రుడు సూర్యుని కలయిక ఏర్పడుతోంది. ఇది అన్ని రాశుల వారి జీవితాలపై విస్తృత ప్రభావాన్ని చూపుతుంది. సూర్యచంద్రుల కలయిక వృశ్చిక రాశి వారిపై శుభ ప్రభావం చూపుతుంది. వివాహితులకి భౌతిక సుఖాలు పెరిగే అవకాశం ఉంది. అదృష్ట బలం కారణంగా ఉద్యోగస్తులు ప్రమోషన్ శుభవార్తల్ని వింటారు. విద్యార్థులకి భక్తి ధ్యానం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అవివాహితులు తమ కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన విహారయాత్రలకు వెళ్తారు. సొంతింటి కల నెరవేరుతుంది. సంతోషంగా గడుపుతారు. సకల భౌతిక ఆనందాన్ని పొందుతారు. అలాగే మకర రాశి వారికి కూడా సూర్యచంద్రుల కలయిక చాలా శుభప్రదం. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో గతంలో కంటే ఎక్కువ ఆనందం పొందుతారు. పని ప్రదేశంలో గౌరవం పెరుగుతుంది. మకర రాశి వారికి సొంతంగా కారు కొనాలన్న కల జనవరి నెలాఖరు నాటికి నెరవేరే అవకాశం ఉంది. సొంత దుకాణం ఉన్నవారు లేదా ఐరన్ సంబంధిత వ్యాపారం చేస్తున్న వారు అకస్మాత్తుగా ధనలాభాన్ని పొందుతారు.